Welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles అండి, Rajahmundry Thadithota, shop number ninety four eighty seven. ఈ షాపు కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఏమండి, మన దగ్గర ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ మీకు పెడుతున్నాం, చూస్తున్నారండి. మనకి మన వీడియో చూసి మంచి మంచి కామెంట్లు పెడుతున్నారండి. వాళ్ళందరికీ కూడా నా తరపున, నా షాపు తరపున ధన్యవాదములు. ఏమండి, క్యాట్లాగ్లో ఏమండి కొత్త కొత్త రకాలు ఎప్పటికప్పుడు వచ్చే మోడల్స్ మీకు అప్ టు డేట్ కింద మీకు నేను చూపిస్తూనే ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉంటాం. మేము వీడియోలో చూపించేమనే మోడల్సే కాదండి, మీరు వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మోడల్స్ మా షాపులో ఎప్పుడూ దొరుకుతూ ఉంటాయి. అంటే వీడియోలో చూపించినవే కాదు. ఏమండి, ఇప్పుడు వీడియోలో డిజిటల్లో కొత్త మోడల్స్ వచ్చింది, అది చూపిస్తున్నాను చూడండి. పికాక్ డిజైన్తో చాలా హైలైట్ డిజైన్స్. ఇదిగోండి, ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి. ఇలా చూడండి, ఈ ఫోరు కూడా మంచి లైట్ కలర్స్ మీద డార్క్ కలర్ పికాక్తో మంచి క్లాసికల్ గా వచ్చింది. డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్. మనం ఏది తెచ్చినా సరే ప్రీమియం క్వాలిటీలో మంచి మంచి డిజైన్స్ చూపిస్తూ ఉన్నామండి. ఇదిగోండి చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి సారీ అయితే మటుకు. ఇలా చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, కింద బార్డర్ లోనేమో పెద్ద పికాక్ వచ్చిందండి, పైన ఏమో చిన్న పికాక్ వచ్చిందండి. ఇలా ఇదంతా డిజిటల్లో వచ్చిందండి. ఈ పికాక్ మామూలుగా ప్లెయిన్ సారీ మీద రాలేదండి, డిజిటల్ క్వాలిటీ మీద వచ్చిందండి. తర్వాత ఏమండి, ఇదిగోండి ఇలా చూడండి, పికాక్ చూసారా, చాలా హైలైట్గా ఉందండి. అబ్బా చాలా బాగుందండి మోడల్ అయితే మటుకు చాలా డిఫరెంట్ స్టైల్ అండి. మోడల్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఇదిగోండి పళ్ళు అండి, ఇది పళ్ళు పాటు మొత్తం అంతా పికాక్ వచ్చింది. చాలా ఒరిజినాలిటీగా పికాక్ దింపారండి. చాలా బాగా డిజిటల్ బాగా చేశారండి పికాక్ అయితే మటుకు. దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా డిజిటల్ ఇచ్చారండి. చిన్న చిన్న స్మాల్ పికాక్ ఇచ్చారు. చాలా హైలైట్ గా ఉందండి సారీ అయితే మటుకు మంచి బాగా ఇచ్చారండి. డిజైన్ కూడా చాలా బాగా చేశారండి. ఇదిగోండి మొత్తం సారీ అంతా కూడా ఇదిగోండి ఇలా చేశారండి డిజైన్. చూసారు కదా, బార్డర్ అంతా పికాక్ మొత్తం ఇదిగోండి ఓవరాల్ గా మొత్తం మొత్తం అంతా ఇలా చేశారండి. ఇదిగోండి ఇలా ఇలా చూడండి, మొత్తం అంతా ఇలా వచ్చేసింది మొత్తం. ఇదిగోండి ఇలా సారీ అయితే మటుకు చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇలా ఇదిగోండి పికాక్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. క్వాలిటీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ క్వాలిటీ అండి. ఫ్యాన్సీలో లైట్ వెయిట్ ఫ్యాన్సీలో వామ్ ఫ్యాన్సీలో ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి. ఇంకా మన రేటు విషయానికి వస్తే మన షాప్లో మీకు తెలియదే ఉందండి, రేట్ చాలా రీజనబుల్గా ఉంటుందండి. బయట కొనుక్కోవాలనుకోండి ఇవి పద్దెనిమిది వందలు పదిహేను వందలు అలా తీసుకుంటారు. మన దగ్గర అయితే అంతంత రేట్లు ఉండవండి, చాలా వీలుగా పడతాయండి రేట్లు. ఇందులో మనకి ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒకటే కాదు, ఇంకా ఇందులో డిజైన్స్ కూడా వచ్చింది, అవి కూడా చూ ఇందులో మనకి పికాక్ వద్దు అనుకునే వాళ్ళ కోసం మన వచ్చే రంజాన్ సందర్భంగా ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ ప్రత్యేకించి తెప్పించానండి. ఇది ఇది కూడా చాలా హైలైట్గా ఉంది చూడండి. ఇలా చూసారు కదా కలర్స్ బా చాలా హైలైట్ అండి. ఈ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. సేల్ చేసేవారు ఇలా ఫోర్ కలర్స్ తీసుకోవాలండి. ఇలా బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. ఇదిగోండి ఇలా ఈ ఫోర్ తీసుకుంటే అండి చాలా బాగుంటుంది. కలర్స్ డిజైన్స్ బాగున్నాయండి. తర్వాత ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తానండి, అది కూడా చూడండి. చూడండి ఇదిగోండి అందులో ఇది ఒకటి అండి. ఇది జార్జెట్ క్వాలిటీ మీద వచ్చిందండి. ఇది చాలా హైలైట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా ఇది ఎలా ఉంటుందండి, ఎనిమిది ఎనిమిది చీరలు వస్తాయండి. ఎనిమిది చీరలు కూడా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. క్వాలిటీ కూడా ప్యాటర్న్ మీద వస్తుంది, డిజిటల్లో వస్తుంది, చాలా షైనీగా ఉంది. ఇదిగోండి ఇలా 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 వస్తుంది. ఇలా అంటే ప్రతి చీర ఓపెన్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, ఎందుకంటే సరుకు ఇబ్బంది పాడవుతుంది కదండి, నలుగుతుందండి. ఇదిగోండి చాలా ఎక్సలెంట్ అండి సారీ అయితే అన్నమాట. చాలా డిజైన్ క్వాలిటీ కూడా ఇదిగోండి చాలా స్మూత్గా ఉంటుందండి. ఇదంతా ప్యాటర్న్ సారీ అంతా ఇలా డిజైన్ ఇలా మొత్తం లైన్స్ వస్తుందండి సారీ అంతా. ఏమండి నేను బ్లౌజ్ పార్ట్ కూడా చూపించేస్తాను, ఇంకా ఓపెన్ చేస్తాను కదా బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి బ్లౌజ్ చాలా చక్కగా ఉందండి. కా ఇదండి కాంట్రాస్ట్ మ్యాచింగ్తో బ్లౌజ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి బ్లౌజ్ కూడా. ఏమండి తర్వాత ఇందులోనే మీకు కలర్స్ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయన్నది చూపిస్తాను చూడండి. అన్నీ ఒకలా ఉండవండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఏమండి ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండవు, కలర్ కానీ డిజైన్ కానీ అన్ని కూడా డిఫరెంట్ స్టైల్లో ఉంటాయండి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇలా క్వాలిటీ అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుందండి. క్వాలిటీ విషయానికి వస్తే ఇదిగోండి క్వాలిటీ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మెత్త దూదిలో ఉంటుందండి క్వాలిటీ, నా చేతిలో ఉండట్లేదండి, జారిపోతుంది చూసారా. ఇదిగోండి బా, ఇదిగోండి ఇలా క్లాత్ అయితే కూడా సూపర్ అండి. ఇదిగోండి ఇలా ఇంకా కలర్స్ ఉన్నాయండి ఇందులో చూపిస్తాను, చాలా క్లాసీగా ఉంటాయండి ఇందులో. ఇదిగోండి చూసారా ఎంత క్లాస్గా ఉందో చూసారా. ఇలా మనం మన షాప్ నుంచి డిజిటల్ ప్రింట్లు ఎప్పటికప్పుడు వస్తాయండి. మన షాప్లో చాలా మోడల్స్ ఇప్పటికప్పుడు చూసారు ప్రింట్ ఎంత బాగుంది చూసారా. ఇలా అన్ని కూడా కొత్త మోడల్ అండి, సేల్ చేసుకున్న వాళ్ళు వస్తాయండి, ఎంత చాలా ఫాస్ట్గా సేల్ అవుతాయి. ఇందులో సింగిల్ సారీ ఏదో ఉండదండి, కొరియర్ ఏమి ఉండదండి. సింగిల్ సారీ సెట్ టు సెట్టే కొరియర్ అండి ఇది. ఏమంటే టెన్ కే దాటాలండి, సెట్ టు సెట్ తీసుకోవాలండి, అలాంటివంటి కొరియర్ అండి. మేము సింగిల్ సారీ వీడియో చేస్తాం కదండి, అప్పుడు అందులో మీరు సింగిల్ అడగొచ్చండి. సింగిల్ సారీ వీడియోలో ఉంటుందండి సింగిల్, అప్పుడు అందులో ప్రత్యేకించి చెప్తామండి ఇది సింగిల్ సారీ కొరియర్ చేయబండి అని చెప్తామండి, అందులో కొరియర్ చేస్తామండి. ఇందులో సింగిల్ అవ్వదండి, ఓన్లీ సెట్ టు సెట్ తీసుకోవాలండి. కొత్త ఐటమ్లు అండి అన్నీ కూడా, లేటెస్ట్ డిఫరెంట్ ఐటమ్ ఇలా ఏమండి. ఐటమ్ చాలా బాగుందండి. తర్వాత ఐటమ్ చూపిద్దామండి. ఓకే, ఇది ఒక లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది మన వికాస్ బ్రాండ్ లో సరికొత్త మోడల్లో వీవింగ్ లో ఫుల్ వీవింగ్ జెరీ వీవింగ్ లో కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. మొత్తం ఇందులో ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కూడా చాలా హైలైట్. మీకు క్యాటలాగ్ చూపించేస్తాను, ఫస్ట్ స్టార్టింగ్ చూసుకోండి. ఇదిగోండి సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో. ఇదిగోండి స్టైల్, సారీ కట్టుకుంటే స్టైల్ ఎలాగ వస్తుందండి చూడండి, చాలా బాగుందండి మోడల్. ఇలా మన దగ్గర ఏ మోడల్ ఆ మోడలే సూపర్ అండి. ఇదంతా ఇలా మొత్తం సిక్స్ కలర్స్ కూడా చాలా హైలైట్ గా ఉంటాయండి. ఇది బ్లౌజ్, ఫుల్ బ్లౌజ్ వర్క్ వచ్చింది హ్యాండ్స్ కి, కట్ బార్డర్ తో మొత్తం ఇది స్టోన్ తో వచ్చిందండి. ఇదిగోండి ఇలా కలర్స్ కూడా మీకు కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి బార్డర్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారండి. చాలా హైలైట్ గా ఉన్నాయండి. ఇలా ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి. ఇలా ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి. ఇదిగోండి ఇది మోడల్, సారీ మోడల్ అయితే మొత్తం ఇలాగ వస్తుంది. ఇదంతా జెరీ వీవింగ్ అండి, ప్రింటింగ్ అది కాదు, జార్జెట్ క్వాలిటీలో వచ్చిందండి. స్మూత్ గా ఉంటది, చాలా కొత్త ఐటమ్ అండి ఇది, చాలా సూపర్ గా ఉంటుందండి. నెంబర్ వన్ ఐటమ్ అండి అది. కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇందులో సిక్స్ కలర్స్ కూడా మీరు తీసుకుంటే వెంటనే సేల్ అయిపోద్దండి ఐటమ్. ఇలా మోడల్స్ అన్ని కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు మన షాప్లో దొరుకుతాయి. చూడండి, తర్వాత ఐటమ్స్ ఇది ఒక క్యాటలాగ్ లో ఇది కొత్త రకమైన సిరీస్ అండి. ఇది ఇదిగోండి, ఇదంతా ఇలాగ వస్తుందండి డిజైన్ లేటెస్ట్. ఈ శారీ చూపిస్తాను చూడండి, ప్యారెట్ వస్తుంది, చాలా లేటెస్ట్ మోడల్ అనమాట. ఇదిగోండి ఇలాగ, ఇదిగోండి ఇలా వస్తుంది ప్యారెట్ శారీ అంతా కొత్తగా వచ్చిందండి మోడల్ ఇది. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ కాంబో తీసుకోవాలండి. ఎయిట్ కలర్స్ కాంబో తీసుకుంటే రేట్ మనకి చాలా వీలుగా ఇస్తున్నానండి. ప్యూర్ జార్జెట్ అండి, జియో జార్జెట్ అంటారు కదా అదండి. ఇదిగోండి ఇలా కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయండి ఇలా. ఇదిగోండి కాంబో ఎయిట్ కూడా చాలా ఆనిముత్యంలా ఉంటాయి కలర్స్. ఏ కలర్ చూసినా సరే అన్ని హైలైట్. ఇందులో మీకు ఎయిట్ కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇది ఒక కలర్, ఇదిగోండి డిజైన్ చూసారా ఎంత బాగుందో ప్యారెట్. ఇదిగోండి ఇదిగోండి చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి అన్ని కూడా. సేల్ చేసుకునే వాళ్ళ కోసం ప్రత్యేకించి వచ్చిన ఐటెంలో మంచి కలర్స్ అన్నమాట. ఇదిగోండి ఇలా ఇలా eight colours combo, grey colour కూడా చాలా బాగుంది, ప్రతి కలర్ కూడా హైలైట్. ఇలా ఇదిగోండి ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా మోడల్స్ కూడా సూపర్ అండి. ఒకసారి నుంచి ఒకటి ఉందండి. చాలా చాలా సూపర్ మోడల్స్ మన సాయి సేవ లక్ష్మీనాయకులు ఉన్నాయండి. అంటే తర్వాత ఇంకో మోడల్ చూపిస్తాను. తర్వాత ఇది ఒక కొత్త రకం ఐటమ్ అండి. ఇది జార్జెట్ క్వాలిటీలోనే మనకి డిజైన్ లో కొత్తగా వచ్చిందండి మోడల్. ఇది చాలా సూపర్ గా మోడల్ ఉంది. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది దీనికి. ప్రత్యేకించి ఇలా మోడల్ తో ఇలా టజిల్స్ వచ్చి సారీ అంతా ఇలాగ మీకు ఫోటో కూడా చూపిస్తాను. క్యాట్లాగ్ ఇలాగ వస్తుంది ఫోటో, ఇలా క్యాట్లాగ్ ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఇది ఈ ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. అన్ని మనకి ఫుల్ డార్క్ కలర్స్ వచ్చినాయి. దాని మీద మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా షిఫాన్ లో బ్లౌజ్ వచ్చిందండి. ఇది మంచి దీని మీద షిఫాన్ లో వచ్చి దాని మీద ఆయిల్ ప్రింట్ వర్క్ వచ్చిందండి. ఇలా మొత్తం సారీ అంతా ఇలాగ వస్తుంది టజెస్ తో. ఇదిగోండి ఇలా కలర్స్ కూడా ఇలా ఎయిట్ కలర్స్ కూడా మనకి చాలా బాగున్నాయండి. ఇలా చూసుకోండి, ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇలాగా ఎయిట్ కూడా చాలా ఫాస్ట్ గా సేల్ అయ్యే కలర్స్. మోడల్ కూడా కొత్త మోడల్. క్యాటలాగ్ లో కూడా మన దగ్గర కొత్త కొత్త సిరీస్ వచ్చిందండి క్యాటలాగ్ లో. ఈ అన్ని కూడా మనకి కలర్స్ ఆప్షన్స్ బాగుంటుంది. తర్వాత మనం పెట్టుబడి పెట్టినా ఎవరికి పెట్టినా సరే బాగుంటది. మనం సేల్ చేసుకున్నా కూడా బాగుంటది. తర్వాత అన్ని విధాలుగా కూడా లైట్ వెయిట్ తో వచ్చిన క్వాలిటీ అండి ఇది. కలర్స్ అయి ఫుల్ గ్యారంటీగా ఉంటుంది. పైన డిజైన్ కూడా గ్యారంటీ పోయేది అది కాదు. ఇదిగోండి ఇలా చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ తో మంచి ఐటమ్ అనేది. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నానండి. మన షాప్ లో రేటు రీజనబుల్ గా ఇస్తున్నాను, బాగా వీలుగా పడుతుంది. బయట అయితే ఇంకా ఎక్కువ రేట్లు ఉంటాయండి. మన షాప్ లో సాయి శివ లక్ష్మీ నగర్లో త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నానండి. చీరా జాకెట్ ఇలా త్రీ ఫిఫ్టీ మోడల్ తో జార్జెట్ తో మంచి క్వాలిటీతో ఇస్తున్నానండి. అంటే ఇలా మోడల్స్ అన్ని మన దగ్గర చాలా రకాలు ఉంటాయండి. మన షాప్కి వచ్చి మీరు మంచి మంచి రకాలు సెలెక్ట్ చేసుకొని సేల్ చేసుకోవడానికి మీరు తీసుకెళ్ళొచ్చండి. మన దగ్గర మోడల్స్ అయితే మనకి చాలా చాలా మోడల్స్ చాలా ఉన్నాయండి. మన షాప్కి మీరు త్వరగా వస్తే అండి మోడల్స్ అన్ని చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. వచ్చే పండగలు కదా, ఉగాది రంజాన్ పండగల సందర్భంగా రేట్లు కూడా చాలా తగ్గించి నేను సేల్ చేస్తున్నానండి. తర్వాత ఐటమ్ చూద్దాం.
తర్వాత ఇది బ్లౌజ్ వర్క్ తోనే వచ్చిందండి. ఇది కాన్సెప్ట్ మన సిబోరి స్టైల్లో బ్లౌజ్ వర్క్ తో హెవీ క్వాలిటీలో వచ్చిందండి. బ్లౌజ్ అంతా మనకి హ్యాండ్ వర్క్ తో వచ్చిందండి. ఇది చాలా కొత్తగా వచ్చిన మోడల్ బ్లౌజ్ వర్క్ లో మీకు. ఇదిగోండి ఇలా కలర్స్, ఇలా సిక్స్ కలర్స్ కోంబో అండి ఇది. ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలాగా ఇలా చూసుకుని ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. ప్యాటర్న్ అయితే లేటెస్ట్ ప్యాటర్న్ అండి. ఇదిగోండి కలర్ ఒకసారి చూపిస్తాను చూడండి. కవర్లో ఉంటే మీకు కనిపించట్లేదు కదా, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి చాలా బాగుందండి కలర్ కానీ. తర్వాత దీంట్లో ప్యాటర్న్ వస్తుందండి. మొత్తం సారీ అంతా ఇలా షైనింగ్ తో వస్తుందండి. ఇదిగోండి ఇలా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ క్వాలిటీ అండి. దీని బ్లౌజ్ ఇలా హ్యాండ్ వర్క్ తో బ్లౌజ్ చేశారండి. ఇది చాలా బాగా చేశారండి. హ్యాండ్స్ తో వస్తుందండి. అది మొత్తం వర్క్ మగ్గం వర్క్ తో చేశారు. సింపుల్ గా నీట్ గా క్లాస్ గా అందంగా ఉంది. మొత్తం అంతా ఇలాగ వస్తుందండి సారీ. ఇది డిజైన్ ఇది మొత్తం టజిల్స్ కూడా వచ్చిందండి దీనికి. ఏమండి ఇలా కలర్స్, ఇలా ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇలాగ ఎవరికన్నా సిక్స్ కలర్స్ ఇలాగా మనం సేల్ చేసుకుని తీసుకెళ్తే అన్ని సేల్ అయ్యే రకాలండి. ఇలా డిజైన్స్, ఈ డిజైన్స్ మరి మారుతాయండి. ఒక చీరకు ఒక డిజైన్ వస్తుందండి, ఒక చీరకు ఒక డిజైన్ ఇలా మారుతుంటాయండి డిజైన్స్. ఇలా సిక్స్ వాటికి కూడా సిక్స్ డిజైన్స్ వస్తాయండి, సిక్స్ కలర్స్ వస్తాయండి. ప్యాటర్న్ అయితే మటుకి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. సేల్ చేసుకున్న వాళ్ళకి అయితే మటుకి ఆగండి. ఇటువంటి రకాలు ఇటువంటి మోడల్లో మన దగ్గర ఈ డార్క్ కలర్స్ చూపించానండి. ఇందులో మీకు లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. డార్కే కాదు లైట్ కూడా మన దగ్గర దొరుకుతుందండి. ఎందుకంటే మోడల్స్ ఎక్కువ ఉంటాయండి మన దగ్గర. Sai Siva Lakshmi Vinayaka textiles లో మోడల్కి అయితే కొదవలేదండి. సారీ సెక్షన్ లో చాలా మోడల్స్ ఉంటాయండి. మన బ్లౌజ్ పీసులు పెట్టామండి, లంగాలు పెట్టామండి, చాలా రకాల కొత్త కొత్త రకాలు మన దగ్గర అన్ని రకాలు కూడా దొరుకుతాయండి షాప్ లో. ఏమండి తర్వాత మన మన వీడియోలు తప్పకుండా అందరూ షేర్ చేయండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్త రకాలు మనకి ఎప్పుడు వస్తూ ఉంటాయి కనుక మన వీడియోలు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమండి తర్వాత నమస్కారం అండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.